నా తమ్ముడైతే సిఎస్లో గ్రాండ్ మాస్టర్కి ట్రై చేస్తున్నాడు. అవతల సైడు ఇగో జాదుగాడు వచ్చాడు. ఇప్పుడు వర్షం స్టార్ట్ అవుద్ది చూడండి.
అయిపోయింది.
ఇదిగో కొట్రా ఈ గుండంకుల్, ఈ గుండు పగలు కొట్టాలి ఒక్కసారైనా, ఒక్కసారైనా ఆడు గుండు కొట్టాలి, వదలకూడదు ఆ గుండు.
వదలొద్దు మావా, గుండు సెక్కే.
చెక్కేలోపు వాడైతే సెకండ్ రౌండ్ ఆఫ్లైన్ వెళ్ళిపోయాడు, ఎందుకంటే జిఎఫ్ ఆడికే ఉంటది. ఇక పోన్లే మంచిగా ఆడుకుందాం బర్రే.
బాస్ గుండు బాస్.
ఈ గుండు బాస్ గాడు ఆన్లైన్ వచ్చేసాడు, ఇంక అందరినీ కొట్టి పడేశాడు. ఇంకా లాస్ట్ రౌండ్, ఈ రౌండ్ అయినా ఖచ్చితంగా అని ఒక్కసారైనా కొట్టాలి ఆడు గుండెకి, వదిలేదే లేదు ఈ రౌండ్. హిటాచి బండిలు వేసుకుంటే పవర్ వస్తుందని వేసుకున్నా కానీ వదలను.
అరే కొట్టాను బ్రో ఆడికి.
స్టార్ట్ చేశాడు. బట్ ఈ రౌండ్ అయితే ఖచ్చితంగా కొట్టాలి, ఆడికి ఛాన్స్ ఇచ్చేదే లేదు, బయటికి వెళ్ళి ఆడే దొరకాలి. ఇదిగో అక్కడైతే మూవ్ అవుతున్నాడు ఎవడు, ఆడే గుండు నా కొడక అయిపోయాడు ఈడు, గుండు నా కొడుకు.
హ్యాక్ అయిపోయాడు.
ఇక ఈడు అయిపోయాడు కాబట్టి ఈ రౌండ్ ఎలాగైనా కొట్టాలి, కొడితే మ్యాచ్ కూడా ఇంకా మన చేతిలోనే ఉందనిపిస్తుంది.
కొట్టాను, ఒక రౌండ్ కొట్టాను. అలా లాంగ్ వెళ్ళి లాంగ్ వెళ్ళిపో.
అదిగో అయిపోయాడు. ఈ నా కొడుకులకి బుద్ధి లేదు ఫస్ట్ ఆ నా కొడుకుని వేసుకుని ఆడనీకి.
ఓకే ఫినిష్ చేయ బ్రో అక్కడ.
కొడతా కొడతా నువ్వేం వరి అవ్వు.
వెళ్ళా నా ధీరజ్ అన్న అటు సైడ్కి వెళ్ళి, అటు సైడ్ ఉన్నాడు అప్పుడు.